Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా మాయా కోసం వెళ్ళిన కావ్య అలాగే అప్పు కళ్యాణ్లకి అక్కడ మాయ కనిపించదు. అక్క, మాయని ఎవరు ఎత్తుకు వెళ్ళినట్టు అని చెప్పి ఇక అప్పు అడగడంతో, ఏమోని అదంతా నాకు తెలీదు, కానీ ఎట్టి పరిస్థితుల్లో మాయని పట్టుకోవాలి అని చెప్పి ఇక ఆ రెండు వెహికల్స్ని ఒక్కొక్కరుగా వెహికల్ వెళ్ళిన వైపు వాళ్ళ కార్ని డ్రైవ్ చేస్తారు. ఇక రా రాజు అయితే ఇక్కడ అపర్ణతో మాట్లాడుతూ అపర్ణకి మందులైతే ఇస్తుంటాడు. అపర్ణ ఆ మందులు తీసుకొని చాలా బాధగా వాటిని అలానే చూస్తుంటుంది. ఇక రాజ్, ఏమైంది మమ్మీ, ఎందుకు అలా చూస్తున్నావు? వేసుకో మమ్మీ, వేసుకుని ప్రశాంతంగా నిద్రపో అని అడగడంతో, ఏంటి ప్రశాంతంగా నిద్రపోవాలా? ప్రశాంతత అది నాకు ఎక్కడ ఉందిరా అని అడగడంతో దానికి రాజ్, మమ్మీ నువ్వు అలా మాట్లాడకు, ఇదంతా మనసులో పెట్టుకోకు, అన్నీ చక్కబడితే ముందు నువ్వు ఈ మెడిసిన్ వేసుకుని ప్రశాంతంగా నిద్రపో అని చెప్పడంతో, నా మాట సరే, నువ్వు ఏం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా అని అడగడంతో దానికి రాజ్, నేనేం చేశాను మమ్మీ, ఏ ఏమడుగుతున్నారు నన్ను అని చెప్పి రాజ్ కాస్త భయపడుతూ మాట్లాడుతుంటే, అవును మీ నాన్న బిడ్డని నీ బిడ్డగా తీసుకొచ్చి అందరి దృష్టిలో పెద్ద మనిషి అయిపోయావు. ఇక నీ భార్య ఆ నిజాన్ని అసలు బయటికి రాకుండా చాలా బాగా ఇద్దరు కలిసి ఎన్ని నాటకాలాడారా అని చెప్పి ఇక అపర్ణ రాజ్ని అడుగుతుంటే, మమ్మీ అవన్నీ జరిగిపోయాయి, ఇంక వదిలేయండి అని అడగడంతో, వదిలేస్తాను, కానీ నీ భార్య నిన్ను అన్ని విధాలుగా అర్థం చేసుకుంది, నీ కోసం ఎంతో ఆలోచిస్తుంది, అలాగే ఈ కుటుంబ గౌరవం కోసం ఎన్నో చేస్తుంది, తనని ఇంకా ఎందుకు దూరం పెడుతున్నావు అని అడగడంతో ఆ మాటలకి రాజ్ ఏం మాట్లాడకుండా, అది మమ్మీ ఇప్పుడు అవన్నీ ఎందుకు మమ్మీ, ముందు మీరు ఈ టాబ్లెట్స్ వేసుకుని ప్రశాంతంగా పడుకోండి, తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి ఇక రాజ్ అపర్ణని బలవంతంగా టాబ్లెట్స్ వేయించి నిద్రపుచ్చుతాడు. ఇక అపర్ణ అయితే, నాకు తెలుసు ఎక్కడ ఇవన్నీ ఆలోచించి మళ్ళీ నా గుండె బలహీనమైపోతుందేమో అని నువ్వు కంగారు పడుతున్నావు, చూడు ఆల్రెడీ నా గుండె బలహీనం అయిపోయింది, ఇక మళ్ళీ కొత్తగా అయ్యేదేమీ లేదు. రాజ్ నాకొక మాట ఇస్తావా? మన కుటుంబం కోసం అంత చేసిన కావ్యకి మనం ఏదన్నా చెయ్యాలి అని అడగడంతో, మమ్మీ అవన్నీ నేను చూసుకుంటా కదా మమ్మీ అని చెప్పి ఇక రాజ్ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంటే ఇక రాజ్ చెయ్యి పట్టుకొని అపర్ణ, రాజ్ ఒక్క మాట, నీ మనసులో కావ్య ఉందో లేదో అన్నది నాకన్నా నిజం చెప్తావా అని అడగడంతో అది మమ్మీ అని చెప్పి ఇక రాజ్ అపర్ణకి ఏదో చెప్తాడు. అలా చెప్పడంతో అపర్ణ చాలు, ఇది చాలు అని అనుకుంటూ అక్కడి నుంచి రాజ్ వెళ్ళిపోవడంతో ఇక అపర్ణ పడుకుంటుంది. పడుకుంటుందే గాని పదే పదే తనతో సుభాష్ మాట్లాడిన ప్రతి మాటని గుర్తు చేసుకుని ఇక నిద్రపోలేక లేచి కూర్చుంటుంది. ఇక సుభాష్ ఎదురుకుండా కూర్చోవడం గమనించి ఇక్కడే ఉన్నారా అని అనడంతో అవును అవును అపర్ణ, ఇక్కడే ఉన్నాను నీకోసమే అని అపర్ణతో అంటుంటే అపర్ణ చూడండి, నా కోసం మీరేం బాధపడనక్కర్లేదు, ముందు వెళ్ళి మీ మరొక బిడ్డ గురించి ఆలోచించండి అని చెప్పి అపర్ణ చాలా కోపంగా సుభాష్ మొహం మీద చెప్తుంది. ఇక సుభాష్ ఏమీ మాట్లాడలేక సైలెంట్గా ఉండిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా వాళ్ళు ఒక వెహికల్ని ఫాలో చేస్తుంటారు. అలా ఫాలో చేస్తూ ఉండగా ఆ వెహికల్ ఒక పెద్ద హోటల్ దగ్గర ఆగి ఉంటుంది. ఆ హోటల్ దగ్గర ఆగి ఉండడం చూసి అప్పు, కళ్యాణ్ అదిగో కళ్యాణ్ ఆ వెహికల్ అక్కడ ఆగింది అని చెప్పడంతో వెంటనే వీళ్ళకు కూడా కారు అక్కడ ఆపుతారు. అదే టైంలో అట్నుంచి అప్పు అలాగే అనామిక అలాగే ఇక ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా బయటికి వెళ్తారు. ఇక వీళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా అనామిక కారాపి అత్తయ్య ఒక్కసారి అటు చూడండి అని అనడంతో ఇక ధాన్యలక్ష్మి అయితే అప్పు కళ్యాణ్ ఇద్దరు కారులో నుంచి దిగి హోటల్లోకి వెళ్ళడం చూస్తుంది. ఇదేంటి కళ్యాణ్ ఏంటి అప్పుతో హోటల్లోకి వెళ్తున్నాడు అని అడగడంతో దానికి పక్కనే ఉన్న అనామిక, మీకింకా అర్థం కాలేదా, వాళ్ళ సరదాలు సంతోషాలు తీర్చుకోవడానికి హోటల్లో రూమ్ తీసుకుంటున్నారు. ఛీ, కళ్యాణ్ ఇంతలా మోసం చేస్తాడని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక అనామిక అంటుంటే, లేదు అనామిక నువ్వు పొరపాటు పడుతున్నావు, కళ్యాణ్ అట్లాంటి వాడు కాదు అని అంటుంటే, ఆంటీ మీ కొడుకని చెప్పి మీరు అతన్ని వెనకేసుకురాకండి, ఒక్కసారి అక్కడ ఏం జరుగుతుందో చూడండి, మీ కళ్ళారా చూస్తే మీకే అర్థమవుతుంది. వయసులో ఉన్నవాళ్ళు, పైగా ఈయనకి పెళ్ళయింది, తనకి పెళ్ళి కాలేదు, పైగా తనని ఇష్టపడ్డాడు, ఇష్టపడింది, తనే కావాలని కోరుకుంది, కానీ ఇక్కడ నేను అడ్డంగా ఉన్నాను, అందుకే నన్ను నమ్మకుండా నన్ను దూరం పెట్టి అప్పుతో దగ్గర అవుతున్నాడు. మీకింకా అర్థం కాలేదా, వాళ్ళిద్దరూ కలవడానికి ఇక్కడికి వచ్చారు అని చెప్పి ఇక అనామిక అయితే ధాన్యలక్ష్మితో చెప్పడంతో ఇప్పుడే ఇప్పుడే వీళ్ళ పని చెప్తాను అని చెప్పి ధాన్యలక్ష్మి దిగబోతుంటే, ఆగండి అత్తయ్య ఆగండి, తప్పో ఒప్పో నాకు తెలీదు, కానీ నేను ఇలా చెయ్యకపోతే ఇక నా భర్త ఎన్నటికీ నా మొహం కూడా చూడ్డు అని చెప్పడంతో, ఏం చేయాలనుకుంటున్నా అనామిక అని అడగడంతో, ఏం లేదు, కాసేపు మీరు ప్రశాంతంగా కారులోనే కూర్చోండి అని చెప్పి ఇక అనామిక కిందకి దిగి టీవీ వాళ్ళకి ఫోన్ చేస్తుంది. ఇక ఇది ఇలా ఉండగా అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు లోపలికి వెళ్ళి బయట పెట్టిన వెహికల్ వాళ్ళు ఏ రూమ్లో ఉన్నారు అని అడగడంతో ఫోర్ not టూలో ఉన్నారని చెప్తారు. ఇక ఫోర్ not టూకి వెళ్ళి రూమ్ మొత్తం వెతుకుతుండగా సడన్గా అనుకోకుండా ఎవరో వచ్చి డోర్ని క్లోజ్ చేస్తారు. అలా డోర్ని క్లోజ్ చేసేసరికి అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా తలుపులు ధనధన కొడుతుంటారు. కానీ తలుపులు అస్సలు ఓపెన్ కావు. ఇక అనామిక అయితే టీవీ రిపోర్టర్స్ అందరినీ పిలిచేస్తుంది. ఇక న్యూస్ ఛానల్స్ వాళ్ళందరూ వచ్చి కళ్యాణ్ అప్పుల కోసం పైకి వెళ్తుంటారు. అనుకోకుండా డోర్ ఓపెన్ అయ్యేసరికి ఇద్దరు బయటికి వస్తారు. అలా బయటికి రావడంతో అక్కడ ఉన్న రూమ్ బాయ్ని చూసి, ఏయ్ లోపల మేముండగా తలుపెందుకు వేసావురా బాయ్ అని అడగడంతో, సారీ సారీ సార్, చూసుకోలేదు, చూసుకోకుండా డోర్ లాక్ అయిపోయినట్టుంది, నన్ను క్షమించండి అని చెప్పి ఇక రూమ్ బాయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇద్దరు కూడా బయటికి వచ్చేసరికి అక్కడ న్యూస్ రిపోర్టర్స్ ఉంటారు. న్యూ న్యూస్ రిపోర్టర్స్ అందరూ కూడా కళ్యాణ్ అప్పులని చుట్టుముట్టి, మీరు దుగ్గిరాల వారి వారసుడు కదా, మీ పేరు కళ్యాణ్ కదా, మీకు ఆల్రెడీ పెళ్ళైనట్టుంది, మరి పెళ్ళైన వాళ్ళు ఇలా వేరే అమ్మాయితో హోటల్ రూమ్లో ఉండడం ఏంటి? అసలు మీకు ఆ అమ్మాయికి ఉన్న సంబంధం ఏమిటి? మీ భార్యకి తెలియకుండా మీరు అక్రమ సంబంధాన్ని నడుపుతున్నారా అని చెప్పి ఇక రకరకాల ప్రశ్నలతో కళ్యాణ్ని ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారు. ఇక కళ్యాణ్ అయితే, ఆపండి, అసలు ఏం మాట్లాడుతున్నారు? ఇక్కడికి మేము మీరు అనుకున్నట్టు రాలేదు, ఇక్కడికి మేము ఒకరిని వెతుక్కుంటూ వచ్చాము, అనుకోకుండా ఆ రూమ్ లాక్ పడిపోయింది. అసలు మీరు ఒక అమ్మాయి అబ్బాయిని చూస్తే మీ ఇష్టం వచ్చినట్టు కథలు అల్లేస్తారా అని చెప్పి ఇక కళ్యాణ్ వాళ్ళని గట్టి గట్టిగా అరుస్తాడు. కానీ టీవీ రిపోర్టర్స్ వాళ్ళని చాలా నీచాతి నీచంగా మాట్లాడతారు. అలాగే అనామిక ధాన్యలక్ష్మి కూడా ఇద్దరు కూడా అక్కడికి వచ్చి కళ్యాణ్ వైపు అలాగే అప్పు వైపు చాలా నీచంగా చూస్తారు. ఇక అనామిక అయితే, ఛీ, నీకు సిగ్గులేదా? పెళ్ళైన నా భర్తే కావాల్సి వచ్చిందా? బయట ఎంతోమంది మగవాళ్ళున్నారు, అయినా డబ్బు కోసం ఎట్లాంటి వాడైనా నీకు పర్వాలేదా అని చెప్పి ఇక అనామిక అయితే అప్పుతో చాలా నీచంగా మాట్లాడుతుంది. ఆ మాటలన్నీ విన్న అప్పు అనామిక, ఇష్టం వచ్చినట్టు మాట్లాడావంటే అస్సలు ఊరుకోను. ఇక్కడికి మేము రావడానికి ఒక కారణం ఉంది అని చెప్పి ఇక అప్పు అయితే అనామికతో అంటుంటే ఆ మాటలకి పక్క నుంచి కళ్యాణ్ కూడా, అనామిక నువ్వు అనవసరంగా అపార్థం చేసుకుంటున్నావు, ఇక్కడికి రావడానికి వేరే కారణం ఉంది అని అడగడంతో, నాకు తెలుసు ఇక్కడికి మీరు ఎందుకు వచ్చారో నాకు తెలుసు, ఇంకా ఇంకా నాకు నన్ను నా దగ్గర దాచిపెట్టాలని ప్రయత్నించకండి. ఛీ, మీ అక్రమ సంబంధం గురించి ఆలోచిస్తుంటే కూడా నాకు చాలా నీచంగా అనిపిస్తుంది అని చెప్పి ఇక అనామిక అయితే కావాలని టీవీ రిపోర్టర్స్ దగ్గర ఏడుస్తూ ఇక నటించేస్తూ ఉంటుంది. అలాగే ధాన్యలక్ష్మి కూడా ఆ టీవీ రిపోర్టర్స్ని చూసి కాస్త ఇబ్బంది పడ్డా అనామిక ఏడుపుని చూసి, అమ్మా అనామిక, నువ్వు అనుకున్నట్టు అదేం జరుగుండదు, నువ్వు అనవసరంగా కళ్యాణ్ని అపార్థం చేసుకుంటున్నావు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. అదంతా చూసిన కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకంటే తను కూడా అదే వెహికల్ని ఫాలో చేస్తూ అక్కడికైతే వస్తుంది. ఇక అక్కడ జరిగిన న్యూస్ని చూసి కావ్య షాక్ అయిపోయి టీవీ రిపోర్టర్స్తో, చూడండి మీరు అనుకున్నట్టు ఏమీ జరగలేదు, మీరు అనవసరంగా పొరపాటు పడి లేనిపోనివన్నీ వాళ్ళ మీద రాయకండి అని చెప్పి ఇక కావ్య న్యూస్ ఛానల్ వాళ్ళని అక్కడి నుంచి పంపించేస్తుంది. అలాగే కళ్యాణ్ అప్పులని తీసుకుని ఇంటికైతే బయలుదేరుతుంది. ఇక ఇక్కడ చూస్తే మాయని ఇంకా ఒక ప్లేస్లోకైతే తీసుకొస్తారు. కానీ మాయ ఇక్కడ కావ్య ఎక్కడ ఉంది అని చెప్పి రౌడీలను అడుగుతూ ఉంటే కావ్య లేదు, ఏమీ లేదు, నోరు మూసుకొని మేం చెప్పే వరకు నువ్వు ఇక్కడే ఉండాలి అని చెప్పి ఇక అని మాయని తాళ్లతో కట్టేస్తారు. ఒక్కసారిగా మాయ, వదలండి, నన్ను వదలండి, ఇప్పటికే నేను చాలా పెద్ద తప్పు చేశాను, కావ్యతో మాట్లాడాలి, కావ్యని కలవాలి, నన్ను వదిలిపెట్టండి అని చెప్పి మాయ గట్టి గట్టిగా అరుస్తుంటుంది. కానీ మాయ తాళ్ళని కాళ్ళని చేతులని కుర్చీకేసి కట్టేసి రౌడీలు బయటనైతే నుంచుంటారు. ఇక రుద్రానికి ఫోన్ చేసి, మేడం మీరు అనుకున్నట్టు ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసేసాం, ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అని అడగడంతో దానికి ఇక రుద్రాణి అయితే, చూడండి నేను చెప్పే వరకు దాన్ని అస్సలు విడిచిపెట్టకండి, అలాగే దాన్ని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఇక రుద్రాణి ఫోన్ కట్ చేస్తూ కిందకైతే చూస్తుంది. అనుకోకుండా కళ్యాణ్ని అలాగే అప్పుని ఇక ధాన్యలక్ష్మి చెయ్యి పట్టుకుని హాల్లోకి నెడుతుంది. ఒక్కసారిగా రుద్రాణి అది చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి, నేను ఒకటనుకుంటే ఇక్కడ ఇంకొకటి జరుగుతున్నట్టుంది అని చెప్పి రుద్రాణి అలాగే ఆశ్చర్యంగా కిందకి దిగుతుంటుంది. ఇక ఇక్కడ చూస్తే న్యూస్ మొత్తం టీవీలో హెడ్లైన్స్లో వేస్తూ ఉంటారు. ఒక గొప్పింటి వారసుడు దుగ్గిరాల వారింటి ముద్దు బిడ్డ పెళ్ళైన తర్వాత కూడా వేరే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడని చెప్పి ఇక న్యూస్లో రకరకాలుగా వేస్తుంటారు. అది చూసిన కనకం, కృష్ణమూర్తి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక కృష్ణమూర్తి అయితే కనకం వైపు చూస్తూ, కనకం ఏంటిది, ఏం జరుగుతుంది అని అనడంతో, ఏమోనయ్యా నాకు కూడా అర్థం కావట్లేదు, అసలు అసలు వీళ్ళిద్దరూ ఎందుకు హోటల్కి వెళ్ళారు అని చెప్పి ఇక కనకం తన మనసులో అనుకుంటుంది. ఇక ఇంట్లో అయితే కళ్యాణ్ అలాగే అప్పుల గురించి అనామిక పెట్టిన గొడవ మామూలుగా ఉండదు. వాళ్ళు ఎందుకు వెళ్ళారో చెప్పలేక ఏం మాట్లాడినా సరే నోరెత్తకుండా అలాగే సైలెంట్గా ఉండిపోతారు. మీకింకా అర్థం కావట్లేదా? వాళ్ళు తప్పు చేయడానికి అక్కడికి వెళ్ళారు, అనవసరంగా నాకు దొరికిపోయానని చాలా బాధపడుతున్నారు. ఏయ్, నీకు సిగ్గులేదా? పెళ్ళైన నా మొగుడే నీకు కావాలా? అయినా నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధుండదా? మీ అక్కలాగే బావగారు వేరే అమ్మాయితో బిడ్డని కని తీసుకొచ్చారని చెప్పినా సరే ఈ డబ్బు ఆస్తికి ఆశపడి అలానే ఇక్కడే ఉండిపోయింది. కానీ ఏదో టైం బాగుండి బావగారు ఏ తప్పు చేయలేదనుకో, కానీ నువ్వైతే నా భర్తని ఏదో ఒక రకంగా నీ వలలో వేసుకోవాలని ప్రయత్నించావు. అసలు అసలు నీలాంటి ఆడదాన్ని ఇంతవరకు ఎక్కడ చూడలేదు. కళ్యాణ్, నిజంగా నువ్వు నన్ను ప్రేమించి ఉంటే ఇలా పరాయి ఆడదాని కోసం ఆశపడవు. నీకు నా మీద ప్రేమ లేదు. నువ్వు నువ్వు అందుకే నన్ను దూరం పెట్టావు. ఇప్పుడు అర్థమైంది నాకు. ఇన్ని రోజుల నుంచి నన్ను తాకనైనా తాకలేదంటే దానికి కారణం ఈ వగల మారే కదా. దీని దగ్గర ఉన్నది నా దగ్గర లేనిది ఏంటి చెప్పు కళ్యాణ్, చెప్పు అని చెప్పి ఇక అనామిక అయితే చాలా చండాలంగా కళ్యాణ్ని అడుగుతుంది. ఇక కావ్య అయితే అనామిక నువ్వు అనవసరంగా పొరపాటు పడుతున్నావు అని అంటుంటే, ఆపుతావా? ఆపు, ఇదంతా చేస్తుంది నువ్వే కదా, నాకు బాగా తెలుసు. నీ చెల్లెల్ని ఎలా అయినా సరే కళ్యాణ్ని కళ్యాణ్తో పెళ్లి జరిపించడం కోసమే ఇట్లాంటి గొడవలన్నీ పెడుతున్నావని నాకు అర్థమైంది. మొదటి నుంచి కూడా నాకు కళ్యాణ్కి పెళ్లి జరగకుండా నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేశావో నాకు తెలియదు అనుకుంటున్నావా? అవేమీ వర్కౌట్ అవ్వలేదని ఇప్పుడు చివరికి ఛీ, నీ చెల్లెల్ని హోటల్కి కూడా పంపించావు. అసలు నువ్వు నీలాంటి ఆడదాన్ని అని చెప్పి ఇక కావ్యని చాలా చండాలంగా మాట్లాడుతుంటే ఇక కళ్యాణ్ తట్టుకోలేక అనామిక చెంప చెల్లు మనిపిస్తాడు. ఇక అనామిక అయితే తను ధాన్యలక్ష్మి వైపు చూస్తూ, అర్థమైందా అత్తయ్య, ఇప్పటికైనా అర్థమైందా? కళ్యాణ్కి నేనంటే ఇష్టం లేదు.
అందుకే నా మోహన్ చూడ్డానికి కూడా ఇష్టపడట్లేదు, నన్ను దూరంగా పెట్టాడు. ఇష్టం లేని నేను ఇంకా ఆయన మనసులో స్థానం కోసం ఎదురు చూడటం అనవసరం. ఇక ఇక ఈ ఇంట్లో నేను ఒక్క క్షణం కూడా ఉండను అని చెప్పి ఇంకా అనామిక అయితే తన పెట్టెబెడ సర్దుకుని కిందకైతే దిగుతుంది. ఇదంతా చూసిన రుద్రాణి, ఏంటిది, మాయ కోసం వెళ్ళి అడ్డంగా ఇరుక్కున్నారు, నాకు ఒక మంచి అవకాశం దొరికింది అని చెప్పి ఇక అనామిక దగ్గరికి వెళ్ళి, చూడు అనామిక, తొందరపడి నిర్ణయాన్ని తీసుకోకు. ఇప్పుడు కనుక నువ్వు గడప దాటి బయటికి వెళ్తే తరువాత ఖచ్చితంగా ఆ అప్పుని పెళ్లి చేసుకుని కళ్యాణ్ ఇంట్లో పెడతాడు. తరువాత నీ కళ్యాణ్కి నువ్వు శాశ్వతంగా దూరం అయిపోతావు అని చెప్పి ఇక రుద్రాణి అయితే అనామికని రెచ్చగొడుతుంది. మరి ఏం చేయమంటారా ఆంటీ, ఈ ఘోరాలన్నింటినీ చూడమంటారా? చూశారుగా ఈరోజు హోటల్లో ఎంత బరి తెగించేశారో. వాళ్ళని వాళ్ళని చూస్తుంటే నాకు చాలా అసహ్యంగా ఉంది అని చెప్పి ఇక అనామిక మాట్లాడుతుంటే అనామిక మాటలకి, చూడు అనా అనామిక, నువ్వు టీవీ రిపోర్టర్స్తో చెప్పి చాలా మంచి పని చేసావు. ఇక దానికి కూడా బుద్ధొస్తుంది. ఎలాగో దాని జీవితం సంకనాకిపోయిందని దానికి బాగా అర్థమైపోయింది. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే దానికి ఒక అవకాశం ఇచ్చింది నువ్వే అవుతుంది. తరువాత ఒంటరితనంతో కళ్యాణ్ కూడా అప్పుని పెళ్లి చేసుకుంటాడు. తరువాత కళ్యాణ్ నీకు శాశ్వతంగా దూరం అవుతాడు అని చెప్పి అనామికకి రెచ్చగొడుతుంది. ఇక రుద్రాణి అయితే ఆ మాటలతో అనామిక ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఇక బ్యాగ్ని పక్కన పడేసి అక్కడే ఉండిపోతుంది. అదేంటి వెళ్ళిపోతానన్నావు కదా, ఇంకా వెళ్ళలేదే? నువ్వు వెళ్ళడానికి ఇబ్బంది పడితే చెప్పు, నేను నిన్ను డ్రాప్ చేస్తాను అని చెప్పి కళ్యాణ్ మాట్లాడుతుంటే, చూసారా అత్తయ్య, చూసారా, వెళ్ళిపోతానంటే కాస్త కూడా బాధపడకుండా చివరికి తనే నన్ను డ్రాప్ చేస్తానంటున్నాడు. అసలు ఇదంతా ఇదంతా చూసి మీరు మౌనంగా ఉంటున్నారంటే నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి ఇక అనామిక మాట్లాడుతుంటే అనామిక మాటలకి ఇంద్రాదేవి, ఇంతవరకు జరిగిన గొడవ చాలు, కళ్యాణ్ అసలు ఏమైంది, ఎందుకు మీ ఇద్దరు హోటల్కి వెళ్ళవలసి వచ్చింది చెప్పు అని అడగడంతో ఇక కళ్యాణ్ మౌనంగా ఉంటాడు. అలాగే కావ్య వైపు చూస్తాడు. చూసారా అమ్మమ్మ, మీకు ఇంకా అర్థం కాలేదా? ఇదంతా చేసింది అదిగో ఈవిడిగారే, ఈవిడిగారే వాళ్ళిద్దరినీ హోటల్కి పంపించింది. అందుకే కళ్యాణ్ ఈవిడ గారి వైపే చూస్తున్నారు. నాకు మొదటి నుంచి కూడా ఈవిడ ఏం చేస్తుందో అంతా తెలుసు, మా ఇద్దరిని విడతీయాలని చూస్తుంది. అందుకే అందుకే కళ్యాణ్ని ఈ అప్పుని హోటల్కి పంపించి వాళ్ళిద్దరి మధ్యలో బంధాన్ని క్రియేట్ చేసి కళ్యాణ్ తన మెడలో తాళి కట్టేలా చేయాలనుకుంటుంది అని చెప్పి ఇక అనామిక చాలా పెద్ద గొడవ చేస్తుంది. ఇక కళ్యాణ్ అయితే తట్టుకోలేక పూజ గదిలోకి వెళ్ళి ఒక పసుపు తాడిని తీసుకొచ్చి అందరి ముందు ఏ ఒక్క మాట మాట్లాడకుండా అప్పు మెడలో తాళి కట్టేస్తాడు. ఒక్కసారిగా అప్పు ఆ తాళిని చూసి కళ్యాణ్ ఆగు, కళ్యాణ్ ఆగు, ఆగు అని చెప్పి ఎంత ఆపుతున్నా అస్సలు ఆగడు. ఇక కావ్య అయితే కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి కళ్యాణ్ చెప్ప పగల కొడుతుంది. కళ్యాణ్ వదినా అని అనడంతో అవును వదిన్నే, ఇలా చేసావేంటి? ఇన్ని రోజులు నీది అలాగే అప్పుది స్నేహమని మాత్రమే నమ్మాను, కానీ నువ్వేం చేసావు? వీళ్ళు చెప్తున్న ఆ సంబంధాన్ని నిజం చేసావు. అప్పు మెడలో తాళి కట్టి చాలా పెద్ద తప్పు చేసావు. నీ వల్ల తన జీవితం నాశనం అవుతుందని నీకు అర్థం కాలేదా అని చెప్పి ఇక కావ్య కళ్యాణ్ని తిడుతుంది. కళ్యాణ్ వదిన, నా వల్ల తన జీవితం నాశనం కాకూడదని తనకి జీవితాన్నిచ్చాను. ఇక అప్పుని ఎవ్వరూ ఏమీ అనలేరు. అప్పు నా భార్య. ఈ రోజు నుంచి అప్పుని ఒక్క మాటన్నా సరే అస్సలు ఊరుకోను. ఏంటి, నిన్ను మోసం చేశానా? నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నానా? మోసం చేసింది ఎవరు? నువ్వు. ఆస్తి కోసం నన్ను ప్రేమించినట్టు నటించి మోసం చేసింది నువ్వు. కానీ నువ్వు నువ్వు నన్ను మోసం చేశావని అంటున్నావా? అసలు నీలాంటి దాన్ని ప్రేమించి ఎంత పెద్ద తప్పు చేశానో నాకు బాగా అర్థమైంది. చూడు, నీతో నేను కలిసి ఉండలేను, కాపురం చెయ్యలేను. అసలు నీతో నాకు ఎట్లాంటి సంబంధం వద్దు అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే అనామికకి విడాకులు ఇస్తానని చాలా గట్టిగానే చెప్తాడు. అందరి ముందు ఎంత ఆపుతున్నా ఆగకుండా తన లగేజీ బ్యాగ్తో అనామికాని మెడ పట్టుకుని బయటకి గెంటేస్తాడు. ఒకటనుకుంటే ఒకటి జరిగినట్టు మాయ కోసం వెళ్ళి అనామిక మాయ కోసం వెళ్ళి కళ్యాణ్ జీవితం అప్పుతో ముడిపడడం అనేది మరింత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఇక మాయని పట్టుకొని చేసింది రుద్రాణి అన్న నిజం తెలుసుకోగలుగుతారా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఇక అప్పు కళ్యాణ్ల పెళ్ళి అనామిక ఒప్పుకుంటుందా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my.